మురపాక మండల సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతున్న బృందం ఆదివారం పరిసర గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి గ్రామ పెద్దలను, ప్రజాప్రతినిధులను కలిసి మద్దతును సమీకరించారు.
మురపాక మండల సాధన సమితి తమ లక్ష్య సాధన కోసం వడివడిగా అడుగులు వేస్తోంది. ఎన్నో సంవత్సరాల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు సాధన సమితి బృందం మురపాకతో పాటు పరిసర గ్రామాల పెద్దలను, ప్రజాప్రతినిధులను, అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులను, గ్రామాల్లో పెద్దలను కలిసి ఉన్నతమైన లక్ష్యానికి సహకారాన్ని అందించవలసిందిగా సంఘటితంగా బలం చేకూర్చేలా ప్రయత్నాలు వేగవంతం చేశారు. ఎన్నో ఏళ్ల స్వప్నం నెరవేరే దశలో అన్ని గ్రామాలలో ఉన్న ప్రజలు, యువత, మహిళలు, పెద్దల మద్దతు కూడా సమీకరించుకుంటూ లక్ష్యానికి బలం చేకూరుస్తున్నారు. శనివారం ప్రజా ప్రతినిధులను కలిసిన మురపాక మండల సాధన సమితి బృందం ఆదివారం గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. మురపాక మండలాన్ని సాధించే ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. లావేరు మండలం కూటమి నాయకులు ముప్పిడి సురేష్, లక్ష్మీపురం గ్రామ పెద్దలు బోర పార్వతీరెడ్డి, జల్లేపల్లి నారాయణ, గాలి రమణారెడ్డిలను ఈ బృందం కలిసి మద్దతు కోరారు. అలాగే పట్నాయంపేటలో స్థానిక ఎంపీటీసీ కాగితాల కృష్ణారెడ్డి, సర్పంచ్ కొల్లి రమణతో పాటు గ్రామ పెద్దలు బాసి తిరుపతిరావు, కె ఈశ్వరరావు, బాసి గోవిందరెడ్డిని మండల సాధన సమితి బృందం కలిశారు. అనంతరం తామాడ గ్రామ పంచాయతీ పెద్దలైన గొర్రెల శ్రీనివాసరావు, రౌతు నారాయణరావు, లక్కోజు వెంకటరమణ, పాల్సిట్టి మధుబాబు, దండ హరీష్లతో పాటు కొంతమంది గ్రామ పెద్దలను వారు కలిశారు. మురపాక మండల సాధన సమితి బృందం వెళుతున్న ప్రతి గ్రామంలో కూడా విశేష స్పందన లభిస్తోంది. లక్ష్యం సాధించేంత వరకు ఈ ప్రయత్నం నిరంతరం కొనసాగిస్తామని మండల సాధన సమితి ప్రతినిధులు, పెద్దలు స్పష్టం చేశారు. ఈ పర్యటనలో మురపాక మండల సాధన సమితి గ్రామ పెద్దలు, నాయకులు, పరిసర గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, మురపాక గ్రామ పంచాయతీ పెద్దలు, యువత పాల్గొన్నారు.